మార్నింగ్ నేను లేవడానికి ముందే పనంతా అయిపోతుంది, ఇల్లంతా తుడుస్తారు, నీట్గా పెడతారు.
పాతకాలంలో నార్మల్ డెలివరీ అయిన తర్వాతకి వాళ్ళకి పొట్ట రాకుండా ఉండడం కోసం ఎట్లా నడుముకి చీర కట్టుకునే వాళ్ళు. కాలేజ్లో చదువుకుంటప్పుడు హర్ష నన్ను డ్రాప్ చేయడానికి
నువ్వే.
నువ్వే. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరు 5 o'clockకే లేస్తారు. 6:30 అవుతుంది. నేను రాగానే నైట్ నేను వీడియో రికార్డ్ చేయలేదు, because మేము స్టార్ట్ అవ్వడమే 10 o'clockకి స్టార్ట్ అయినాం ఇంటి దగ్గర. ఈరోజు అష్టమి, రేపు నవమి, జర్నీ చేయొద్దంటే నిన్ననే స్టార్ట్ అయినాం అనమాట. నిన్న కొంచెం వచ్చి 3 వీక్స్ అవుతుంది కదా అని హాస్పిటల్లో చూపించుకొని వచ్చేసరికి టైం పట్టింది. అసలు ఓపిక లేకుండే నాకు రికార్డ్ చేయడానికి, ఎందుకంటే ముందు రోజే శ్రీమంతమైంది, బాగా టైర్డ్ అయిపోయినా చాలాసేపు కూర్చోవడం వల్ల. సో నైట్ వచ్చినాక, నైట్ వచ్చేసరికి 11:30 అయింది. రాగానే మా అత్తమ్మ వాళ్ళందరూ లేచిర్రు. తమ్ముడికి ఉన్ను చంటికి ఇద్దరికి టీ పెట్టిస్తే వాళ్ళు తాగి వెంటనే రిటర్న్ వెళ్ళిపోయారు ఆ కార్లోనే. 5 గంటలకే లేచిర్రు. మా మామయ్య కూడా ఊడుస్తుండు ముందు, చూపిస్తా పదండి అందరు ఏం చేస్తారు. తను మా అత్తమ్మ, హర్ష వాళ్ళ మమ్మీ. లాస్ట్ టైం అత్తమ్మకు బాగాలేక హర్ష ఇండియాకి వచ్చాడని చెప్పిన అనమాట. చాలా మంది అడిగిరు ఎట్లా ఉంది ఇప్పుడు అత్తమ్మకని. So she is perfectly fine now, చాలా రికవరీ అయింది.
మార్నింగ్ నేను లేవడానికి ముందే పనంతా అయిపోతుంది, ఇల్లంతా తుడుస్తారు, నీట్గా పెడతారు. ఇది మా బెడ్రూమ్.
నేను ఇండియాకి వచ్చింది మంచి మిడ్ ఆఫ్ సమ్మర్లో అనమాట. అసలు ఎంత ఎండలో టూ మచ్గా ఉండే వెదరు. ఇప్పుడు చూస్తే మంచిగా చల్లగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకో గంట దాటితే ఉడకపోత, వేడి, దారుణంగా ఉంది వెదర్ అసలు. ఇంకా ఇక్కడ మంచి విలేజ్లో కాబట్టి పొద్దున్నే అందరూ అలుకు చల్లుకొని, అందరు ఎవరి పనులు వాళ్ళు చేసుకొని మంచిగా ఉంది అట్మాస్ఫియర్. పొద్దున్న లేవగానే చాలా బాగా అనిపిస్తుంది. సిటీలో లాగైతే లేదు. లేవగానే సిటీలో వెహికల్స్, దుమ్ము ధూళి దారుణంగా ఉంటుంది. ఇక్కడ అట్లా లేదు, ప్రశాంతంగా ఉంది. ఇక మా అత్తమ్మ స్నానం చేసి దీపం ముట్టిస్తుంది. నేను పాలు వేడి చేసి నా కోసం కొన్ని వేడి పాలు పక్కకు తీసుకొని తర్వాత అందరికీ టీ పెట్టినా అనమాట. ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అత్తమ్మ దీపం ముట్టిస్తుంది, అవన్నీ పూజకు సంబంధించినవి కడుక్కుంటుంది. అండ్ నానమ్మ బయట బట్టలు ఉతుకుతుంది. మా మామయ్య బయట ఫ్లోర్ కడుగుతున్నాడు, చెత్త బయట పడేసి వచ్చిండు. సో బయట క్లీన్ చేయడము అదంతా మామయ్య చూసుకుంటుండు. పైప్ బట్టి ఆ బండలన్నీ క్లీన్ చేస్తాడు అనమాట పొద్దున్నే. బంద్ చేయనా మామయ్య? ముఖం కడుక్కున్నా మామయ్య? చాయ్ పోయినా?
పొద్దున్నే లేచేసరికి 8:30 అవ్వగానే మళ్ళీ నిద్ర వస్తుంది. పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేసి పాలు తాగి ఫ్రూట్స్ అవి ఇవి తినేసరికి 8:30. కానీ చాలా టైం మిగులుతుంది పొద్దున్న లేచేసరికి. చాలా పనులు అయిపోతాయి తొందర. 8:30 అయ్యేసరికి మళ్ళీ నిద్ర వస్తుంది. సో కాసేపు పండుకొని 12 గంటలకు అట్లా లేచి తిని అవన్నీ రికార్డ్ చేయాలనుకుంటున్నా. నాకు అక్కడ అందరు ఎవరో ఒకరు వచ్చేసరికి మాట్లాడుతూ ఉండేసరికి రికార్డ్ చేయలేకపోతున్నా. కానీ మంచి రొటీన్ ఉంది ఇక్కడ.
ఇక్కడ హర్ష వాళ్ళ అమ్మమ్మ పాతకాలంలో నార్మల్ డెలివరీ అయిన తర్వాతకి వాళ్ళకి పొట్ట రాకుండా ఉండడం కోసం ఎట్లా నడుముకి చీర కట్టుకునే వాళ్ళు చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, లైక్ కాటన్ చున్నీతో ఎట్లా కట్టుకుంటున్నారు పొట్ట రాకుండా, టైట్ కట్టుకోవడం ఎట్లా, అవన్నీ చూపిస్తున్నారు. కాకపోతే మనకి పాతకాలంలో ఎట్లా కట్టుకునే వాళ్ళు చూపించేది చాలా తక్కువ మంది కదా. సో నేను అడిగి మరి వీడియో తీసిన అనమాట. ఎవరికైనా క్యూరియస్గా ఉంటే ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడు కరెంట్గా చున్నీతో, కాటన్ చున్నీతో కంఫర్టబుల్గా జస్ట్ పొట్టకి టైట్గా కట్టుకోవడం వరకు మాత్రమే తెలుసు మనకి. బట్ ఇట్లా పాతకాలం వాళ్ళు ఎట్లా కట్టుకునే వాళ్ళు అనేది చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ అవైలబుల్గా ఉంది మనకి. అండ్ ఈ ఇట్లా కట్టుకోవడము చున్నీతో అయినా ఇట్లా శారీతో అయినా కూడా ఓన్లీ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు మాత్రమే కట్టుకోవాలి. సీ సెక్షన్ అయిన వాళ్ళు, ఆపరేషన్ అయిన వాళ్ళు కట్టుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకు పొట్ట మీద కుట్లు ఉంటాయి కదా, సో ప్రాబ్లం అవుద్ది. ఇప్పుడు తను చూపించే శారీ గోచి చీర అంటారనమాట. ఇది 6 యార్డ్స్ ఉండదు, 8 యార్డ్స్ ఉంటుంది శారీ. సో కొంచెం పొడుగు ఉంటుంది చీర, అందుకని తను చెప్పే ప్రాసెస్ ఈజీగా శారీ కట్టుకోవడానికి హెల్ప్ అవుతుంది. కాకపోతే మనం నార్మల్ రెగ్యులర్ వేర్ శారీతో ఇట్లా కట్టుకోవడం కష్టము. బట్ ఒకవేళ ఈ ప్రాసెస్లో మీరు నడుముకి కట్టుకోవాలి అనుకుంటే మాత్రం 8 యార్డ్స్ శారీ తీసుకోవాలి. నార్మల్గా షాప్స్కి వెళ్ళి గోచి చీరలన్నా ఇస్తారనమాట.
జనకు రెండు ఆపరేషన్లు అయినాయి. బిగ్గిత పడద్దాయే, అట్లా భయమేనాయే కాదా?
అవును.
ఇక మళ్ళీ ఇది ఇంత కొంగు తీయాలి. ఇంత కొంగు తీసి ఇట్లా చుట్టుకొని ఇది ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా తీస్తే మళ్ళీ ఇట్లా.
కొంచెం వదిలే. బాత్రూమ్ పోతే ఎట్లా పోవాలి?
ఏమవుతుండేది నీకు? బర్వాతనే. అరకానే ఉంటుంది. ఇక మళ్ళీ ఆ కట్టు మీద ఈ కట్టు గిట్ల గుంజాలి.
ఇది కట్టుడేనా పైన ఖచ్చితంగా?
మళ్ళీ పైదా కట్టాలి దీన్ని. ఇదే ముడి, ఒకటే ముడి. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని దీని మీద నువ్వు నైట్ వేసుకుంటే నైట్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదైతే ఈ సింగుడు ఇంతే ఉంటుంది.
మా అత్తమ్మ వాళ్ళ సైడు ఇట్లా దేవుడు రావడము, దేవుడికి చెప్పించుకోవడము లాంటివి బాగా నమ్ముతారనమాట. సో ఇట్లా తెలిసిన అత్తమ్మకి దేవుడు వచ్చిండంటే చూద్దామని చెప్పి వచ్చినాం మేము. ఎట్లాగో వచ్చినాం కదా అని చెప్పి మా అత్తమ్మ వాళ్ళు నాకు కూడా అడిగి చెప్పించారు. సో తను నాకు ఇట్లా చెప్తుంది.
ఏం కాదు పోయిన నాయన ఉన్నాడు, నా బాబున్నాడు, పోనాలొట్ట ఎవడేం చేస్తాడో సూత్త పోయా. నేను కాపే ఉన్న నాయన కక్కు కట్టమైతే వచ్చిన బిడ్డను కొల్లారి కడితే నేను నాలుగు మూలలు పులి అవతారం మీద కూర్చున్నా.
ఏ నాకేం గుళ్ళె.
బాయ్ మామయ్య, జాగ్రత్తగా ఉండు. చేస్తా, పోయినాక చేస్తా.
ఎందుకు తీస్తావే? అరే తీస్తాను అని.
తక్కువ చేయడం అంతా వేస్ట్ టైం అని చెప్పేసి ఒకటే ఫిక్స్.
బిస్కెట్ మాల్ దొరకదు కదా, ఎట్లా అంటే నేను చూపెట్టాను. ఇట్లా చెట్టు మీద ఇట్లా కలర్ వచ్చిన తర్వాత తెంపుతాం కదా, బిస్కెట్ మాల్ దొరకదు.
ఏం తాగుతారు? నిమ్మకాయ సోడా, లస్సీ.
ఈరోజు నువ్వా పార్టీ?
ఓకే, డన్. ఇదేంటి? లస్సీ, బాదం మిల్క్. బాదం మిల్కా? బీరా? బీరంట, బీరంట, బీరంట.
ధర్మపురి నుండి వరంగల్కి వెళ్ళే దారిలో హుజురాబాద్ అనే ఊరు అనమాట. ఇక్కడ కాలేజ్లో చదువుకుంటప్పుడు హర్ష నన్ను డ్రాప్ చేయడానికి చాలాసార్లు వచ్చిండే ఈ ప్లేస్కి. వచ్చి అక్కడే నైట్ అంతా స్టే చేసేవాడు అనమాట. పొద్దున మళ్ళీ కరీంనగర్కి బస్సులు స్టార్ట్ అయ్యేంతవరకు. సో ఇంటికి వచ్చిన తర్వాతకి మమ్మీ కాళ్ళు బాగా ఉబ్బినాయి అని చెప్పి ఇట్లా తీసుకొచ్చి పిల్లో పెడుతూ ఉంది కంటిన్యూస్గా నేను కూర్చుంటే. అండ్ నెక్స్ట్ డే మా తాతయ్యని కలవడానికి వెళ్ళినా. నేను వచ్చినప్పటి నుంచి అసలు తాతయ్యని కలవలేదన్నమాట. ఎటు వెళ్ళలేదు, ఎండలు దారుణంగా ఉండేసరికి అసలు ఎటు వెళ్ళలేదు, ఇంట్లోనే ఎక్కువ ఉండేదాన్ని. అండ్ వచ్చిన 2 వీక్స్ బాగా సిక్ అయిపోయి ఉన్నా, ఫీవర్ రావడము, కాళ్ళు చేతులు ఉబ్బడము, చాలా సిక్ అయి ఉండే వెదర్కి అండ్ ట్రావెల్ చేయడం వల్ల, అంత లాంగ్ జర్నీ చేయడం వల్ల.
చిన్నప్పుడు ఇదే ఊర్లో ఎంతో కలిసి తిరిగి ఇప్పుడు సెటిల్ అయ్యాక వస్తే ఎట్లా ఉంది. మనం ముగ్గురం ఎట్లా తిరిగే వాళ్ళం చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఈ ఊర్లో. ఇప్పుడు వీళ్ళు పిల్లలు వేసుకొని రావాల్సి వస్తుంది.
నెక్స్ట్ నువ్వు కూడా పాప ఎత్తుకొని రావాలి. హాయ్ చెప్పు, ఏం కావాలి చెప్పు నీకు?
నువ్వు మా ఊరికి వచ్చినవరా నువ్వు? మేము ఎత్తున్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళం. ఇక్కడ చిన్నప్పుడు రోడ్డు పెద్దగా అనిపించేది, ఇప్పుడు చిన్నగా అనిపిస్తుంది. మేము అప్పుడు చిన్న పిల్లలం కదా, అందుకే మాకు రోడ్డు పెద్దగా కనిపించేది. మామయ్య బాగున్నారా? అక్క బాగున్నావా?
అత్తమ్మ అన్ని ముగ్గులేసేసింది.
మొత్తం ముగ్గులేసిందా?
ఈసారి ఇండియా ట్రిప్లో కళ్ళు అయితే విపరీతంగా తాగిన నేను. రోజుకు ఒక గ్లాసు ఖచ్చితంగా తాగేదాన్ని. కళ్ళు తాగితే బేబీకి మంచిది అని చెప్పేసి ఖచ్చితంగా తెప్పించేది మా మమ్మీ. ధర్మపురికి వెళ్ళినా తాగినా, వరంగల్లో తాగినా, ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇక్కడ కూడా మామయ్య తీసుకొని వచ్చిండు.
తాత, మంచిగున్నావా? మొన్న వచ్చినా, ఇప్పుడు ఆరో నెల నాకు, ఆరో నెల.
నీళ్ళు.
ఏమనాలి?
అర్థమైంది.
నీళ్ళు పోసుకున్నా. మంచిగున్నావా నువ్వు? నేను వచ్చి 2 వారాలు అవుతుంది అక్కడ నుంచి, లండన్ నుండి. మళ్ళా పోతా. సంపాదిస్తాను.
సంపాదించి
నీకు ఇయ్యాలా? ఏం చేసుకుంటావు?
ఏదన్నా తెచ్చి పెట్టు.
సరే.
ఏం తింటాడు అడుగు.
చల్లగా ఉండు.
ఏం తింటావు అన్నాడు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఇట్లా.
ఇట్లా చెప్పు. హాయ్. నీకు ఎన్ని సంవత్సరాలు తాత? నీకు 100 సంవత్సరాలు ఉంటాయి కదా?
నువ్వు గాంధీని చూసినావా?
గాంధీని చూసినావా? గాంధీని చూసినావా నువ్వు?
రజాకారులను చూసినావానే తాత? రజాకారులను చూసినావా నువ్వు? రజాకారులు, గాంధీ వెనకట చూసినావా?
అప్పుడు చూసినా.
శ్రావణికి చెప్పు.
ఆయన ఎవరు? ఆయన ఎవరు?
నువ్వే.
నువ్వే.
నువ్వే మాట్లాడతాను ఇక్కడ. ఇక నువ్వే, నువ్వు, నేను, శ్రావణి.
ఎవరు?
నువ్వే.
అదే మా
మీ అన్న అనుకుంటానవా?
మా అన్న ఉన్నట్టుంది.
నువ్వేనే, నువ్వే.
నువ్వే తాత.
ఇగో నేను ఇక్కడ ఉన్నా చూడు.
ఇది నేను.
నువ్వు పక్కకు నువ్వే ఉన్నావు కదా.
నేనే ఉన్నాను, శ్రావణి.
అటు కాదు.
నీకు ఎన్ని సంవత్సరాలు తాత? 100 దాటినాయా నీకు?
మళ్ళీ రాలే.
మళ్ళీ రాలే. చచ్చిపోయిండు ఆయన. ఎన్టీఆర్ ని చూసినావా? ఎన్టీఆర్.
వాడు వచ్చి
చూసినావా? చంద్రబాబు నాయుడుని చూసినావా?
వాడు రావాలి ఉంటాడు.
చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఆయనే చచ్చిపోయిండు మళ్ళా. వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయిండు. నీకు ఎవరెవరు తెలుసు చెప్పు.
నెహ్రూ తెలుసా?
మీరు అన్నం తిన్నారా? మీరు అన్నం తిన్నారా?
తిన్నాం తాత.
నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి తాత? నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? ఎన్ని సంవత్సరాలు?
తాత?
నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నావు?
నీకు ఎన్ని సంవత్సరాలు
నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయే? మీరు ఎంతమంది?
ఐదుగురా? ఎవరెవరు? నీకు పిల్లలు ఎంతమంది? పిల్లలు నీకు?
అన్నం, అన్నం,
అన్నం. నేను తింటాను. మొన్న మమ్మీ నాకు శ్రీమంతం చేసింది. మమ్మీ నాకు శ్రీమంతం చేసింది, అప్పాలు అవే. హాయ్. అక్కడ.
ఆలోచిస్తాడు.
గుర్తు తెచ్చుకుంటున్నాడు అంతా మనం అడిగేసరికి.
అదే, అదే. తిన్నాం.
పండుకో. పండుకో తాత. పండుకోవేగా? తిన్నాం. కందగడ్డ, ఈ సమోసా. సమోసా తిను, మంచిగా ఉన్నది. ఇదే తిను. పళ్ళు ఇంకా ఫుల్ స్ట్రాంగ్ ఉంటాయి.
స్ట్రాంగ్ ఉన్నాయి.
జామకాయ ఇచ్చిన కొరుక్కొని తింటాడు. ఓన్లీ మెమొరీ లాస్ ఒక్కటి మర్చిపోతుండు అంతే. చెవులు వినబడతలేవు, మర్చిపోతుండు. దాన్ని గుర్తు చేసరికి గుర్తు తెచ్చుకుంటాడు.
మా తాతకి 100+ ఇయర్స్ ఉంటాయి. ఇప్పటికీ తన పనులన్నీ తనే చేసుకుంటాడు అనమాట. సెల్ఫ్గా బట్టలు పిండుకుంటాడు, పైకి వెళ్ళి తీసుకొచ్చుకుంటాడు ఆరేసిన బట్టలు. పళ్ళు, కళ్ళు అన్నీ స్ట్రాంగ్ ఉన్నాయి కానీ కొంచెము చెవులు వినబడట్లేదు అండ్ మర్చిపోతున్నాడు. ఇంకా చిన్న పిల్లల లెక్క చేస్తున్నాడు అనమాట. కంప్లీట్గా అన్నం తిన్న విషయం కూడా మర్చిపోతున్నాడు. నేను తిన్నానా అని చెప్పేసి అని అడుగుతున్నాడు. చాయ్ తాగి నేను తాగినా అంటున్నాడు. సో అట్లా మెమొరీ లాస్ ఎక్కువ అవుతుంది. తను మంచిగా ఉన్నప్పుడు చాలా విషయాలు షేర్ చేసుకుంటూ ఉండే అనమాట. గాంధీ ఒకసారి కాజిపేటకు వచ్చిండు, అప్పుడు చూడ్డానికి వెళ్ళినా అని చెప్పేసి, ఎన్టీఆర్ని చూసినా అని చెప్పేసి. మనకి ఇండిపెండెన్స్ రావడానికి ముందే పుట్టిన మనిషి కాబట్టి అట్లాంటి వాళ్ళు ఇప్పటికీ చాలా తక్కువ మంది బతుకున్నారు. అందులో ఒకరు అనమాట మా తాతయ్య. సో అప్పుడు చాలా విషయాలు చెప్పేవాడు. నేను అప్పుడు ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి తన దగ్గర ఎక్కువ ఇన్ఫర్మేషన్ రికార్డ్ చేయలేదు. బట్ ఇప్పుడు అడుగుతుంటుంటే తనకు అన్ని గుర్తు రావట్లేదు. కంటిన్యూస్గా చెప్పిందే చెప్తున్నాడు. తనకి ఏం గుర్తులేదు, ఒక మా అమ్మమ్మ తప్ప. అమ్మమ్మ ఫోటో చూడగానే నవ్వుతున్నాడు.
మాట్లాడలేదు. మంచిగా ఉన్న బంగారు కొడుకును.
1976 photo.
మళ్ళీ ఫోన్ చేద్దాం యాభై సార్ ఫోన్.
అబ్బో, చాలా ఓల్డ్ ఫోటో, మంచిగా ఉంది.
ఈ సాయిల్ తాత వాళ్ళు అప్పుడు టూరిస్ట్.
ఇగో తాత, మీ అమ్మ చచ్చిపోయినప్పటి ఫోటో. పోతున్నా?
పోతాను.
ఆ.
వాళ్ళు ఎన్నడొస్తావు?
మళ్ళా వచ్చే సంవత్సరం.
వచ్చే సంవత్సరం?
ఆ.
వచ్చే సంవత్సరం నేను ఎక్కడ పోతాను, మీరు ఎక్కడ?
కొడుకుని ఎత్తుకొని అప్పటికి కొడుకును ఎత్తుకొని వస్తుంది కొడుకును.
అదే అదే.
మంచిగా చల్లగా పోయి రమ్మాను.
తాత అట్లా పెద్దోడైపోతుంటే చూడ్డానికి బాధ అనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, అందరం ముసలోళ్ళు అవ్వాల్సిందే. అయితే ఇంకా ఇంటికి వెళ్ళే ముందు పొలం వరి కోయడానికి వరి మిషన్ వచ్చిందంటే చూడ్డానికి వచ్చినాం అనమాట. నేను వరి మిషన్ ఎప్పుడు చూడలేదు, సో చూద్దామని చెప్పి వచ్చినాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాతకి మా పిన్ని వాళ్ళు కూడా తీసుకొచ్చి పలహారాలు చేసి తీసుకొచ్చి పెట్టారనమాట ఒళ్ళో. సో ఒక్కసారి మమ్మీ పెట్టించిన తర్వాతకి ఇంకా ఎవరైనా పెట్టుకోవచ్చు అంటే తీసుకొచ్చి పిన్ని వాళ్ళు పెట్టారు. And that's all for our today's video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోస్ కనుక నచ్చితే please do subscribe to Itlu Sravani. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.